ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. శ్రీ పద్మావతి అమ్మవారి తిరునక్షత్రోత్సవాల్లో ఎనిమిదవ రోజు జరిగిన ఊంజల్ సేవా కార్యక్రమాన్ని ఈరోజు వీక్షించగలరని కోరుకుంటున్నాను. అలాగే ఆ పద్మావతి అమ్మవారి ఆశీస్సులతో మనందరం కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారిని ఈ అలంకారంలో, నరసింహస్వామి అలంకారంలో దర్శనమిస్తున్న పద్మావతి అమ్మవారు ఉయ్యాలలో వేంచేపు చేసుకున్న తదుపరి అమ్మవారికి వేదము, నాదము, మంగళవాయిద్యాలయుక్తంగా అమ్మవారికి ఈ ఊంజల్ సేవా కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవటం జరిగింది. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సతీమణి అయిన శ్రీ పద్మావతి అమ్మవారు విశేషంగా ఈ పద్మ పుష్కరిణిలోనే వేంచేసి ఉన్నారు. అటువంటి పద్మ పుష్కరిణిలో తీరంలో ఉన్న ఆ తిరుచానూరు క్షేత్రము ఎంతో పరమ పవిత్రమైనది. అలాగే తిరుచానూరులో వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని రావటం కాదండి, అక్కడ దర్శనం చేసుకోవాల్సిన రెండు ప్రదేశ ప్రదేశాలు అయితే ఉన్నాయి. అవి తప్పకుండా దర్శనం చేసుకుంటేనే ఆ ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా మన భాగ్యం ఏంటంటే ఆ పద్మ పుష్కరిణిలో స్నానం చేసే భాగ్యాన్ని కూడా కలిగిస్తున్నారు మన టీటీడీ దేవస్థానం వారు. ఇప్పుడు నుండి ఈ రెండు వేల నుండి కూడా చక్కగా ఆ స్నానాలు కూడా చేయొచ్చు. నిత్యము స్వామివారికి పుష్కరిణిలో ఎలా చేస్తామో ఇక్కడ కూడా చేయొచ్చు. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత చూడగలిగినది అమ్మవారి ఆలయం వెనక వైపు ఉన్న పుష్కరిణి, పద్మ పుష్కరిణి. ఈ పుష్కరిణి సాక్షాత్ వైకుంఠనాథుడైన వెంకటేశ్వర స్వామివారు తన స్వహస్తాలతో ఆ పుష్కరిణిని తవ్వించారు అని, తవ్వారు అని చెప్తూ ఉంటారు. ఆ తవ్విన తర్వాత గట్టున సూర్యనారాయణుని స్వయంగా నారాయణుడే ప్రతిష్ఠ చేశారంట. ఈ రెండు కూడా చూడదగ్గని. అలాగే అమ్మవారు కార్తీక మాసం శుక్రవారము నక్షత్రము యుక్తంగా జన్మించారు కదండి ఆ రోజు. ఆ రోజు ముందు ఈ సువర్ణముఖి అక్కడ తీరంలో ఒక తటాకం తవ్వి అక్కడ బంగారు కమలాలని పెట్టారట మొక్కలు. అవి విచులించి వాటిలో నుండి అమ్మవారు పద్మావతి అమ్మవారు ఉద్భవించి మనందరికీ కూడా ఆ శ్రీనివాస పద్మావతి కళ్యాణాన్ని చేసుకున్నారు. అప్పటి నుండి కూడా పద్మావతి అమ్మవారు అక్కడ వేంచేసి ఉన్నారు. అక్కడ పుట్టినిల్లుగా భావించి అక్కడ వేంచేసి ఉన్నారు. అక్కడే పుట్టారు కాబట్టి ఎప్పుడైనా సరే తిరుచానూరు వెళ్ళినప్పుడు ఆ పుష్కరిణి కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. ఆ తర్వాత సూర్యనారాయణుని కూడా దర్శనం చేసుకోండి. ఈ రెండు చూడదగినవి. మూడు, ఈ మూడు చూడాలి. అమ్మవారి దర్శనము, ఆ తర్వాత పుష్కరిణి దర్శనము, కుదిరితే స్నానం, లేకంటే కాళ్ళు కడుక్కున్న చాలా పుణ్యం.
ఆ తర్వాత అమ్మవారి సూర్యనారాయణ దర్శనం. అలాగే తిరుచానూరులో బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా రెండు ఘట్టాలు అయితే ఉంటాయండి. ఒకటి గజవాహన సేవ, స్వామివారికి గరుడ వాహనం, అమ్మవారికి గజవాహన సేవ ముఖ్యం. అలాగే ఈ అమ్మవారి స్వామివారికి చక్ర స్నానం మామూలుగానే చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ పంచమీ తీర్థం కోసమే లక్షలాది వేలాది మంది, లక్షల కన్నా ఎక్కువ మందే వస్తారంట ఆ రోజు స్నానాలకి. అంత పుణ్యమైనది ఆ స్నానం. ఆ రోజు చేసే స్నానం అక్కడ చాలా పుణ్యాన్ని ఇస్తుంది. మీరు చూసారా లేదో, స్వామివారి చక్ర స్నానం కంటే అమ్మవారి చక్ర స్నానానికి వేలాది మంది వస్తారు. అసలు అక్కడ జరగాల్సిన ఆ పుష్కరిణిలో ఆ చక్రతాల వారు అమ్మవారు తరపున అక్కడ స్నానాన్ని అందుకుని మనందరికి కూడా అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటారు. అలా అక్కడ జరుగుతుంది. అలాంటి గొప్ప గొప్పదైన పుష్కరిణి అమ్మవారి పుష్కరిణి. స్వామివారి పుష్కరిణిలోనేమో పన్నెండు జలాలు వచ్చి నిక్షిప్తం అవుతాయి. అలాగే ఆ జలం కూడా చాలా అమృతమైనది, చాలా మంచిది. ఇక్కడ స్వయంగా స్వామివారు నిర్మించిన ఆ కొలం కాబట్టి చాలా విశేషం, చాలా బాగుంటుందండి. ఈసారి వెళ్ళినప్పుడు ఈ రెండు మాత్రం తప్పకుండా చూడవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక అమ్మవారికి నక్షత్ర హారతి, కుంభహారతి అవన్నీ కూడా ఇచ్చి అమ్మవారికి దివ్యమంగళ నీరాజనాలు ఇస్తున్నాను. దర్శనం చేసుకోండి. అమ్మవారు నారసింహ అలంకారంలో దర్శనమిస్తున్నారు. యోగానంద నారసింహస్వామిగా దర్శనమిస్తున్నారు. నారికేలం కూడా అమ్మవారికి సమర్పించాము. ఆ తర్వాత అరటికాయలు, యాపిల్స్ అమ్మవారికి నివేదనగా పెట్టి ఆ దివ్యమంగళ నీరాజనాలన్నీ కూడా అమ్మకు ఇస్తున్నాను. దర్శనం చేసుకోండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. రేపటి వీడియోలో స్వామివారి నుండి అమ్మవారికి సారి ఏ విధంగా వెళుతుంది ఏంటనేది రేపటి వీడియోలో తప్పకుండా చూడండి. రేపటి వీడియోని ఎవరు మిస్ అవ్వకండి. చాలా అద్భుతమైన పాయింట్స్ ఉంటాయి దాంట్లో, వినండి. రేపు కూడా వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. అమ్మవారికి ఇప్పుడు ఫలాలతో హారతి ఇచ్చాను. ఆ తర్వాత మామూలుగా కర్పూర హారతితో ఈ కార్యక్రమాలు అయితే దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఎనిమిదవ రోజులతో అలంకార సేవలన్నీ కూడా పూర్తి చేసుకున్న అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.